As we speak of development, కొత్తగా 10 ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం, 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు, 10 ఇండస్ట్రియల్ నోడ్స్, ఎయిర్పోర్ట్ల విస్తరణ మొత్తం including Kurnool, including Kadapa, Bhogapuram international airport. ఎంఎస్ఎంఈస్కు ఈ 59 మంత్స్లో వచ్చినంత సపోర్ట్ గతంలో ఎప్పుడు ఎక్కడ రాల. Is of doing బిజినెస్లో నెంబర్ 1 స్టేటస్ కన్సిస్టెంట్లీ ఆంధ్ర రాష్ట్రం మెయింటైన్ చేస్తా ఉంది, which is never there before. And ఇవన్నీ ఒకవైపున జరుగుతూ ఉండగా రాష్ట్రంలో వచ్చిన పెట్టుబడులు ఈరోజు మన హయాంలో 1,00,000 కోట్లు పైగా వచ్చినాయి. బంగారులు, బజాంకాలు, శ్రీ సిమెంట్స్ కానీ ఇటు వాళ్ళందరూ, సెంచరీ ప్లైవుడ్స్ ఇటు వాళ్ళందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తూ ఉన్నారు. All this is happening now. ప్రతి గ్రామంలోనూ you have సచివాలయం, you have a village clinic, you have an English medium, నాడు నేడుతో బాగుపడ్డ English medium school, you have an RBK Rythu Bharosa Kendram, you will see fibre grid now with 3000 నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు. ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్.